మీకు నరదృష్టి తగలకుండా ఇంట్లో ఈ 3 వస్తువులు ఉంచండి. మీరు ఎంత కష్టపడి పనిచేసినా అన్నీ ఒక్కసారిగా తలక్రిందులవుతున్నాయా? ఇంట్లోకి అడుగుపెట్టినప్పట్నుంచి అనవసర గొడవలు, అనారోగ్యాలు, డబ్బు సమస్యలు పెరిగాయా? దీనికి ఒక కారణం నరదృష్టి అంటే దృష్టిదోషం కావచ్చు. పురాణాలు, వాస్తుశాస్త్రం, మన పెద్దల అనుభవం చెబుతున్న విషయం ఒక్కటే. కొన్ని చిన్న వస్తువులు ఇంట్లో సరైన విధంగా ఉంచితే నరదృష్టి ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది. ఈ వీడియోలో ఇంట్లో తప్పనిసరిగా ఉంచాల్సిన 3 శక్తివంతమైన వాస్తు వస్తువులు, అవి ఎక్కడ, ఎలా ఉంచాలి, ఎంతకాలానికి మారాలి అన్నీ వివరంగా తెలుసుకుందాం. చివరిలో ఒక సూపర్ పవర్ టిప్ కూడా ఉంది, మిస్ కాకండి. మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. వస్తువు 1, రాయి ఉప్పు అంటే రాక్ సాల్ట్, నెగటివ్ ఎనర్జీ శోషకుడు. రాయి ఉప్పు అనేది ప్రకృతి ఇచ్చిన అత్యంత శక్తివంతమైన శుద్ధి పదార్థం. ఎందుకు ముఖ్యమంటే నెగటివ్ ఎనర్జీని వెంటనే శోషిస్తుంది, ఇంట్లో ఉన్న దృష్టిదోషాన్ని తగ్గిస్తుంది, మానసిక టెన్షన్, అశాంతి తగ్గుతుంది. ఎలా ఉంచాలి? ఒక తెల్ల గిన్నె తీసుకోండి, అందులో రాయి ఉప్పు నింపండి. దాన్ని హాల్లో లేదా బెడ్రూమ్ మూలలో లేదా మెయిన్ డోర్ దగ్గర ఉంచండి. ముఖ్యమైన నియమాలు: ప్రతి 7 రోజులకు ఒకసారి ఉప్పు మార్చాలి. తీసేసిన ఉప్పును వాష్ బేసిన్లో లేదా డ్రెయిన్లో వేయాలి. చేతితో నేరుగా తాకకుండా జాగ్రత్త. ఇలా చేస్తే ఇంట్లోకి వచ్చిన నెగటివిటీ బయటకు వెళ్ళిపోతుంది. వస్తువు 2, నిమ్మకాయ, పచ్చిమిర్చి. మన భారతీయ సంప్రదాయంలో నిమ్మకాయ, పచ్చిమిర్చి అంటే నరదృష్టికి అడ్డుకట్ట వేసే మహాశక్తి. ఇది ఎందుకు పనిచేస్తుందంటే పచ్చిమిర్చిలోని తేజస్సు, నిమ్మకాయలోని శుద్ధిశక్తి రెండూ కలిసి దృష్టిదోషాన్ని వెంటనే కట్ చేస్తాయి. ఎలా వేళ్లాడదీయాలి? ఒక నిమ్మకాయ, 7 పచ్చిమిర్చులు ఒక దారంతో కట్టి మెయిన్ డోర్ బయట వేళ్లాడదీయాలి. ఎప్పుడు మార్చాలి? ప్రతి శుక్రవారం లేదా అమావాస్య. నిమ్మకాయ ఎండిపోయినా వెంటనే మార్చాలి. ముఖ్యంగా మీ ఇంటికి ఎక్కువ మంది వస్తుంటే ఈ పరిహారం తప్పనిసరి. వస్తువు 3, కర్పూరం అంటే క్యాంఫర్, శుద్ధి మరియు దైవ అనుగ్రహం. కర్పూరమనేది కేవలం పూజ కోసం మాత్రమే కాదు, ఇది ఒక పవర్ఫుల్ ఎనర్జీ క్లీనర్. కర్పూరం ప్రయోజనాలు: దృష్టిదోషాన్ని కాల్చేస్తుంది, ఇంట్లో దైవశక్తిని పెంచుతుంది, ధన, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఎలా వాడాలి? ప్రతిరోజు లేదా వారానికి కనీసం 2 సార్లు ఒక కర్పూరం ముక్క దీపంలా వెలిగించండి. ఇంటి అన్ని గదులలో తిరగండి. ముఖ్యంగా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చేస్తే అద్భుత ఫలితం.
బోనస్ సూపర్ టిప్: నల్లదారం మరియు చిన్న ఇనుప ముక్క ఇంటి మెయిన్ డోర్ లోపల పైభాగంలో కట్టి ఉంచితే నరదృష్టి ఇంట్లోకి ప్రవేశించదు. ఈ 3 చిన్న వాస్తు పరిహారాలు మీ ఇంట్లో అమలు చేస్తే నెగటివ్ ఎనర్జీ బయటకు, positive energy లోపలికి, శాంతి, ఆరోగ్యం, సంపద పెరుగుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక మరియు వాస్తు వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్లో చెప్పండి, మీరు ఈ 3 పరిహారాల్లో ఏదిని మొదట ట్రై చేయబోతున్నారు? మీ ఇంట్లో శాంతి నిండాలని కోరుకుంటూ మీ ElevateVoice.